Welcome to Rajaneethi. Jaganmohan Reddy హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు ఆయన చేసిన అరాచకానికి తట్టుకోలేక రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన కంపెనీలన్నీ ఒక్కొక్కటిగా మళ్ళీ ఇప్పుడు ఏపీ వైపు చూస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనే భావంతో ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్, బ్రాండ్ నేమ్ బాగా దెబ్బతింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళీ పాత వైభవాన్ని తిరిగి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో ఆయన కొంతవరకు సఫలీకృతులు అవుతున్నారు. ఆయన సఫలీకృతులు అవుతున్నారు అనడానికి నిదర్శనం ఏంటంటే పెట్టుబడిదారులు రాష్ట్రం వైపు చూడటం, రాష్ట్రానికి రావటం, ప్రభుత్వంతో చర్చలు జరపటం పెట్టుబడుల విషయంలో. జగన్మోహన్ రెడ్డి హయాంలో అమర్రాజా బ్యాటరీస్ వాళ్ళు వాళ్ళ విస్తరణ ప్రాజెక్టు తెలంగాణకు వెళ్ళిపోయారు వాళ్ళు. ఎందుకంటే కరకంబాడి దగ్గర వాళ్ళు విస్తరణ ప్రాజెక్టు కూడా అక్కడే కొత్త ప్రాజెక్టు కూడా పెట్టాలని అనుకున్నారు. కానీ వీళ్ళు అసలు ఉన్న ప్లాంట్ని మూసేసే ప్రయత్నం చేశారు. అందుకని చెప్పి వాళ్ళు తెలంగాణకు వెళ్ళిపోయారు. అట్లాగే హెచ్సిఎల్ కంపెనీ కూడా విస్తరణ పనులను ఆపేసుకుంది. విశాఖపట్నం నుంచి అయితే చాలా కంపెనీలు వెళ్ళిపోయినాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు. చంద్రబాబు హయాంలో లూలు కంపెనీ ఒప్పందం కుదుర్చుకుంది. ఆ కంపెనీ కూడా వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఇప్పుడు అధికారం మారిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హెచ్సిఎల్ కంపెనీ వాళ్ళు కూడా విస్తరణ పనులు చేపట్టబోతున్నారు. దానికి ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. లూలు కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంది. Lulu group chairman Yusuf Ali Chandrababu Naidu గారిని కలిశారు నిన్న. ఆయన తన బృందంతో కలిశారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విషయం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చలు జరిపారు. వాస్తవానికి ఈ కంపెనీ ఎప్పుడో 6-7 ఏళ్ల నాడే ఆంధ్రప్రదేశ్లో పనులు మొదలు పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2018లో అనుకుంటా 2200 కోట్లతో విశాఖపట్నంలో ఒక పెద్ద షాపింగ్ మాలు, ఒక 5,000 మంది కెపాసిటీ కలిగిన కన్వెన్షన్ సెంటర్, హైదరాబాద్లో హైటెక్స్ కన్వెన్షన్ సెంటర్ ఉంది కదా, అలాంటి కన్వెన్షన్ సెంటర్ ఒకటి విశాఖపట్నంలో నిర్మించేందుకు, ఆ తర్వాత ఒక 5 స్టార్ హోటల్ దాని పక్కనే నిర్మాణానికి, మొత్తానికి 14 ఎకరాలు, అప్పట్లో 13.8, 13 ఎకరాల 83 సెంట్లు రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేసింది. 2018లో ఒప్పందం కూడా కుదిరింది. కానీ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత 2019లో ఈ కేటాయింపులు, భూముల కేటాయింపులు అవకతవకలు జరిగినాయని చెప్పి రద్దు చేశారు. ఈ కంపెనీని బాగా ఇబ్బంది పెట్టారు కూడా. దాంతో వాళ్ళు విసిగిపోయి ఇక ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో మేము పెట్టుబడులు పెట్టం అని చెప్పి ప్రకటించారు. ఆ ప్రకటించిన సమయంలో వెంటనే తెలంగాణ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కేరళ ప్రభుత్వాలు స్పందించి మీరు మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రంలో వచ్చి పెట్టుబడులు పెట్టండి, మేము మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తామని చెప్పి ఆహ్వానించారు అప్పట్లో.
వీళ్ళు కూడా తర్వాత తెలంగాణలో, తమిళనాడులో పెట్టుబడులు పెట్టారు. ఒక్కో రాష్ట్రంలో 3,500 కోట్ల చొప్పున పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కాబట్టి ఇటువైపు రావడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అందులో భాగంగానే ఈ Lulu group chairman Yusuf Ali Chandrababu Naidu గారిని కలవటం, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు విశాఖపట్నంలో ఒక భారీ షాపింగ్ మాల్, ఒక మల్టీప్లెక్స్, అలాగే విజయవాడ, తిరుపతిలో కూడా హైపర్ మార్కెట్లు, మల్టీప్లెక్స్లు నిర్మించే అంశం మీద ప్రభుత్వంతో చర్చలు జరిపారు. రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి యూసఫ్ అలీ చెప్తా ఉన్నారు. సో ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ప్రోత్సహించేందుకు ప్రభుత్వం తీసుకొస్తున్న పాలసీల గురించి chandrababu naidu యూసఫ్ అలీ బృందానికి వివరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో ఒక ఫీల్ గుడ్ వాతావరణం ఏర్పడింది. ఆ ఫీల్ గుడ్ వాతావరణం ఏర్పడటం వల్లే కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.